ఒక విశ్వాసి ఎలా జీవిస్తాడంటే, లెగిస్తే, నిద్రపోయినా, ఆలోచన ఉన్నా, తిన్నా తినకపోయినా ప్రతి విషయంలో ఏం ఆలోచిస్తాడో తెలుసా? రాకడ. ఎప్పటికిప్పుడు మీకు ఏం కావాలంటే అడిగితే ఒకే ఒక్కటి అడుగుతారు, ఆయన రాకడ జరిగినా నేను వెళ్ళిపోయినా ఆయన ఎదుట నిలబడాలని నేను కోరుకుంటున్నాను. అది ఒక్కటే కోరుకుంటాడు విశ్వాసి. మనం ఏం కోరుకుంటాం చెప్పనా? ఇక్కడికి వస్తాం, చాలా మంది వచ్చి ఈ ఏడాదన్న మాకు కొన్ని పనులు అవుతే బాగుంది అనుకుంటాం, అవి కోరుకుంటాం మనం. కానీ విశ్వాసం ఏం కోరుకుంటాడు చెప్పనా? ఈ ఏడాది అయినా ప్రభు వచ్చేస్తే బాగుంది అనుకుంటాం. కోరుకుంటాం, అది కోరుకోం మనం. ఎందుకంటే మన చాలా ప్రాజెక్టులు ఉన్నాయి, అలాంటి కోరుకోం మనం. ఈ ఏడాది అయినా ప్రభు వచ్చేస్తే, 2024లో ప్రభు వచ్చేస్తే ఎంత బాగుండు అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? భయం మనకి. ఎందుకంటే ఆయన వచ్చేస్తే చాలా లెక్కలు అడుగుతారు, దొరికేస్తాం. ఆయన రావాలని కోరుకోం. మరి ఎప్పుడు కోరుకుంటాం? 31st night వస్తే బాగుండు అనుకుంటాం. ఎందుకు చెప్పినా ఆ 31stలో ఒప్పుకుంటాం, కొన్ని వాగ్దాన కార్డులు ఇవ్వాలి కదా, మరి ఆ కార్డుల టైంలో ఒప్పుకుంటాం, అప్పుడు వస్తే బాగుండు, ఫ్రెష్గా ఉంటాం, ఫ్రెష్గా వెళ్ళిపోతాం అనుకుంటాం.